Welcome to MANCHIVADU YouTube channel. Present నేను గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే ఒక చిన్న పల్లెటూరులో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్లో ఉన్నాను. సో ఇక్కడ నా దగ్గర బాదం సీడ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను బాదం చెట్లు వేయడానికి వచ్చాను అనమాట. గతంలో చింత చెట్లు కూడా వేశాను. మన ఛానల్ పక్షులకి మూగజీవులకి ఆహారం దొరికేటువంటి పండ్ల చెట్లను 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం పెట్టడం జరిగింది. అలానే రైతులకు కూడా ఉపయోగపడే వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Friends, బాదం చెట్లు పెంచడం కోసం నేను బాదం సీడ్స్ మా కాలేజీలో కలెక్ట్ చేశాను. ఇప్పుడు చెట్లు వేయడానికి వచ్చాను అనమాట ఈ టెంపుల్లో. బాదం చెట్లు కొంచెం స్పీడ్గానే పెరుగుతాయండి. అలానే ఇయర్లో 2 times 3 times yielding అనేది ఉంటుంది. కాయలు కాస్తూ ఉంటాయి. వాటిని కోతులు, వానరాలు, మూగజీవులు, పక్షులు అనేవి తినటానికి ఉంటుందన్నమాట. కొంచెం ఆహారం దొరుకుతుంది. అందుకోసమే వీటిని నాటుతున్నాను నేను. ఈ మట్టి నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు కవర్లో తెచ్చిపెట్టుకున్నాను. సో మట్టి తగ్గినప్పుడు నేను ఈ ట్రీ గ్రోయింగ్ బ్యాగ్స్లో వేసేస్తున్నాను. అలానే మొక్కలు వేసేటప్పుడు కూడా వీటిని ఉపయోగిస్తున్నాను. ఇవి చింత చెట్లు అండి. 3 months back వీటిని నాటాను. చింతకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. పిల్లలు తింటే చాలా మంచిది, వ్యాధి నిరోధక శక్తి పెరిగిద్ది. హాయ్ అండి, ఇప్పటి వరకు ఇవి పెరిగినాయి అనమాట. ఇంకా ఇప్పుడే ఇవి వేశాను. సో ఇవి కూడా ఒక 10 డేస్లో మొలకలు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. వీటిని నాటుతాను చెరువు చుట్టూ. ఇవి చింత చెట్లు, బాదం చెట్లు, పక్షులకి మూగజీవులకి ఆహారం దొరికేటువంటి చెట్లు అనమాట. సో మన ఛానల్ 1,00,000 మొక్కలు నాటడం కోసం పెట్టుకున్నాం కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు.